ఒళ్ళు వంగనమ్మ కాలిమెట్టెలకి కందిపోయిందని ఒకప్పుడు పచ్చి పులుసు అంటే చేత్తో మాత్రమే నలిపేవాళ్ళు. పచ్చి పులుసుని చేత్తో నలిపే విషయం పక్కకు పెడితే పచ్చిమిరపకాయలు చేయితో పట్టుకొని కట్ చేస్తేనే చేతులు మంటొచ్చేస్తున్నాయి. మరీ మనమంత సుకుమారం అయిపోయామా లేక వాటికి కొట్టే మందుల వల్ల అలా అవుతుందో అర్థం కావట్లేదు. నేను ఇక్కడ వంకాయ పచ్చి పులుసు కోసమని కారానికి తగినన్ని ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చిని కూడా తీసుకొని అందులోనే కొన్ని వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసి పక్కకు తీసేసుకున్నాను. తర్వాత అదే ఆయిల్లో రెండు వంకాయలు కూడా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు వీటిని చేత్తో నలిపేంత సాహసం నేను చేయలేను కాబట్టి వెజిటబుల్ చాపర్లో వేయించుకున్న మిర్చీలు ఇవన్నీ కూడా వేసేసి అందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు అలాగే కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి ఇది మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకున్న వంకాయలకి పైన తొక్క తీసేసి లోపల గుజ్జు మాత్రమే వేసేసుకొని చింతపండు గుజ్జు కూడా కొంచెం వేసి అది కొంచెం మెత్తగా అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి అది కూడా కొంచెం ఒకసారి క్రష్ చేసుకొని పోపు వేసుకోవడమే.